Hello guys, welcome back to my channel me Divya-creations. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఈసారి అయితే సరికొత్తగా కుర్తా సెట్స్ అయితే తీసుకొని వచ్చానండి. ఒకటైతే లాంగ్ గౌన్ ఆల్రెడీ మీకు అయితే షార్ట్లో పెట్టాను కదా అది, అండ్ 2 వచ్చేసి కుర్తా సెట్స్ అనమాట. చాలా బాగున్నాయండి. మంచిగా మల్మల్ కాటన్లో అయితే తీసుకున్నాను. చూద్దామండి ఒకసారి అయితే ఎలా ఉన్నాయో వన్ బై వన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగున్నాయండి. మంచిగా కంఫర్ట్ ఉంటుంది అనమాట. మంచి ఆఫీస్ వేర్ అనమాట. చాలా బాగా ఇష్టపడతారు, ఎందుకంటే మంచిగా కంఫర్ట్ ఉంటేనే బాగుంటుంది కదా అండి. మంచిగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా కాలేజ్కి వెళ్ళే వాళ్ళకైనా చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా చూడండి ఒకసారి. ఈ డ్రెస్సెస్ కనుక నచ్చితే నేను డిస్క్రిప్షన్లో Links ఇస్తానండి. ఆ లింక్కి వెళ్ళేసి నచ్చితే కనుక చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ కలెక్షన్. 3 డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. చూద్దామండి అవి ఎలా ఉన్నాయో. అండ్ నా ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తెస్తుంటాను, చూపిస్తుంటాను. Sarees, dresses, jewellery, home decor items, kitchen items ఇలా అన్ని తెచ్చి చూపిస్తుంటానండి. మీకైతే తప్పకుండా నచ్చుతుంది. 100% మంచివే చూపిస్తానండి, క్వాలిటీ ఉన్నవే చూపిస్తాను. ఓకే అండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి ఐటమ్స్ అయితే. అండ్ కామెంట్స్ పెట్టండి. ఎవరైతే కామెంట్స్ అయితే పెట్టట్లేదు, ఎందుకంటే మీరు కామెంట్స్ పెడితేనే కదా నాకు అన్ని తెలిసేది. ఎలా పెట్టాలి, ఏంటి, మీరేమి ఇష్టపడుతున్నారు, శారీసా, జ్యువెలరీయా, కిచెన్ ఐటమ్సా, ఇలా ఏదో ఒకటి చెప్పండి. నాకైతే చెప్తే తెలుస్తుంది కదా. ఓకే అండి, కామెంట్స్ అయితే పెట్టండి, తప్పకుండా మర్చిపోకండి. ఎలా ఉన్నాయి నా వీడియోస్ అండ్ మీకు ఇంకా ఏం కావాలి, శారీస్ చూపియాలా లేకపోతే డ్రెస్సెస్ చూపియాలా, జ్యువెలరీ చూపియాలా, ఇలా ఏదో ఒకటి అడగండి. నేనైతే తెచ్చి అయితే చూపిస్తాను. మాక్సిమం ట్రై చేస్తానండి. మీరైతే తప్పకుండా అడిగినవైతే కంపల్సరీ చూపిస్తాను. ఓకే అండి, ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం. ఇది అండి ఫస్ట్ డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆల్రెడీ ఇదైతే షార్ట్లో పెట్టాను. చాలా బాగుందండి డ్రెస్ అయితే. అసలు లాంగ్ గౌన్ అండి, చాలా బాగా అనిపిస్తుంది. ఎల్లో కలర్ మంచిగా ఉంది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, ఇది చాలా బాగుందండి. గౌన్ మాత్రం మంచిగా పెద్దగా వచ్చింది, మంచిగా కింద వరకు లాంగ్ గౌన్ చాలా బాగుందండి. ఎల్లో కలర్ ఎంత మంచిగా అనిపిస్తుందో, వేసుకుంటే మాత్రం అసలు అట్రాక్టివ్గా కనిపిస్తారు అనమాట. చూడండి చాలా బాగుంది. మంచిగా ఫ్లేర్ అయితే ఇంత పెద్దగా వచ్చింది మనకి, చాలా బాగుందండి. చూడండి డిజైన్ అయితే ఎంత బాగా వచ్చిందో, మంచిగా ఉందండి డిజైన్ మాత్రం. హ్యాండ్స్ అయితే 3/4 వచ్చిందండి, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మంచిగా కంఫర్ట్గా ఉంటుంది, ఏం కుచ్చుకోదన్నమాట. లోపలైతే ఏం లేదు, లైనింగ్ అయితే ఏం లేదు, ఓన్లీ సింగిల్ క్లాత్ వచ్చింది మనకి. అండ్ నెక్ వచ్చేసి ఇలా ఉందండి. ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంది. చూడండి క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్ ఉందండి. మంచి కంఫర్ట్గా ఫీల్ అవుతారు అండ్ స్మూత్ ఉందన్నమాట. మంచిగా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లాగానే ఉంది. చూడండి కింద అయితే మొత్తం అంబ్రెల్లా టైప్ అండి, మొత్తం ఫ్రాక్ వచ్చేసి చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో అయితే 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేనైతే ఎల్లో తీసుకున్నాను, ఇంకా 2 కలర్స్ ఉండొచ్చు. అండ్ సైజెస్ కూడా ఉన్నాయి చూడండి. నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్కి వెళ్ళేసి నచ్చితే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ మనకి లోపల లైనింగ్ వచ్చేసి ఇలా ఉందండి.
లోపల లైనింగ్ వచ్చేసి ఇలా ఉంది. క్లాత్ అయితే ఇలా ఉంది. క్లాత్ చూడండి చాలా బాగుందండి. మంచిగా పైనుంచి ఉందన్నమాట. క్లాత్ అయితే మంచిగా ఉంటుందండి, ఏం ప్రాబ్లం ఉండదు, మంచిగా వేసుకోవచ్చు. చాలా బాగుందండి. మంచి మొత్తం అయితే ఇలా ఉంది చూడండి. డ్రెస్ వచ్చేసి ఇదండి. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది కాకపోతే వేరేది కూడా చెక్ చేసి తీసుకోవచ్చు. చాలా బాగుంది, రీజనబుల్ కాస్ట్ అండి. నేనైతే దీని కాస్ట్ డీటెయిల్స్ వచ్చేసి స్క్రీన్ మీద అయితే షేర్ చేస్తాను. నచ్చితే కనుక తప్పకుండా వెళ్ళి చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి, మంచి బ్యూటిఫుల్గా కనిపిస్తారనమాట. చాలా బాగుంది. ఒకసారి అయితే షార్ట్ చూడండి, మీకు తెలుస్తుంది ఎలా ఉందో. ఓకే అండి, ఇప్పుడు దీని అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేద్దామా? చూసేద్దాం. చూడండి, నెక్స్ట్ వన్ అయితే ఇదండి. చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉందండి. కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఇది వేర్ చేస్తే మాత్రం మంచిగా అనిపిస్తారండి. మంచి డీసెంట్ లుక్ అయితే వస్తుంది, మంచి క్లాసిక్ అయితే అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పైన టాప్ అన్నమాట. చూడండి కుర్తా ఇలా ఉంది, మంచిగా ఉందండి, చాలా బాగుంది. దీనికి కట్స్ కూడా ఏం రాలేదండి, మంచి అంబ్రెలా టైప్ అన్నమాట. చాలా బాగుంది చూడండి. కలర్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉంది. Navy blue colour and brown colour, మంచి క్లాసిక్ గా కనిపిస్తారు అనమాట. వేసుకుంటే ఆఫీస్ వేర్ కి అలా కంఫర్ట్ గా వేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగుందండి, మంచి మెత్త ఉంది క్లాత్ మాత్రం, కాటన్ క్లాత్ అనమాట, మంచిగా ఉంది. చూడండి హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఉన్నాయి, చాలా బాగుంది. ఇక్కడైతేనేమో మనకి గోటా పట్టి లాగా ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడండి ఇలా ఉంది. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా ఉంది మంచిగా చూడండి, వి షేప్ ఉందండి మంచిగా. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుందండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మంచిగా కాటన్ కదండి, మంచిగా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. మంచిగా డే మొత్తం మంచిగా ఉంటుందండి, మంచి హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది చూడండి. అంబ్రెలా టైప్ వచ్చింది, అందులో కట్స్ కూడా లేవు, చాలా బాగా అనిపిస్తుంది. డీసెంట్ లుక్ అయితే వస్తుంది మనకి, చాలా బాగుంది. మొత్తం ఇట్లా ఉంది చూడండి డ్రెస్ అయితే మంచిగా. ఫ్లేర్ వచ్చేసి మనకైతే ఎంత ఉంది, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి కాటన్వి, అందుకని మీకైతే చూపిద్దామనేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంది మొత్తం డ్రెస్ అయితే ఓవరాల్గా అయితే మంచిగా కొడతారండి వేసుకుంటే మాత్రం. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇలా పెట్టుకుంటే ఎంత బాగా అనిపిస్తుంది అసలు, చాలా బాగుందండి. నచ్చితే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్కి వెళ్ళేసి నచ్చితే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. దీని కాస్ట్ డీటెయిల్స్ కూడా నేనైతే స్క్రీన్ మీద అయితే షేర్ చేస్తానండి. ఓకే అండి, దీని బాటమ్ చూద్దాం ఎలా ఉందో. బాటమ్ వచ్చేసి ఇలా ఉందండి చూడండి, మంచిగా ఉంది. బాటమ్ కూడా చాలా బాగా ఇచ్చారు. కింద అయితే ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఇలా ఉంది, చాలా బాగుందండి. మంచిగా స్ట్రెచబుల్ ఉంది బాటమ్ అయితే, ఈజీగా వేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. బాటమ్ అయితే ఇదండి. చున్నీ వచ్చేసి ఇలా ఉంది చూడండి. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉంది, పెద్దగానే ఉందండి. చూడండి ఇలా ఉంది డిజైన్ మాత్రం.
ఇలా ఉంది చూడండి. చున్నీ వేసుకుంటే మాత్రం ఎంత బాగుంది చూడండి. లుక్ అయితే వచ్చేసింది కదండి. మంచిగా వేసుకుంటే సూపర్ ఉందండి. నచ్చితే కనుక నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్కి వెళ్ళేసి చెక్ చేసి నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఓకే అండి, దీని అవుట్ఫిట్ ఎలా ఉందో చూసిద్దామా? చూసిద్దాం. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇదండి. చూడండి, చాలా బాగుందండి. ఇది కూడా కలర్ అయితే ఎక్సలెంట్ ఉంది. మంచిగా blue and pink colour combination అయితే అసలు అదుర్స్ అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. డీసెంట్ లుక్ అయితే వస్తుంది. మంచి కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. ఓకే అండి, టాప్ అయితే ఇలా ఉంది చూడండి. చాలా బాగుంది కదండి. కలర్ మాత్రం బ్లూ అండ్ మంచిగా పింక్ కలర్ అయితే అసలు ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగా అనిపిస్తుంది. బ్యూటిఫుల్ ఉందండి. మంచిగా వేసుకుంటే మాత్రం మంచిగా క్లాసిక్గా కనిపిస్తారు అనమాట. ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుందో. ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉందండి, వి షేప్ వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉందండి, రౌండే ఉంది. మనకి హ్యాండ్స్ అయితే 3/4 ఉంది చూడండి. చాలా బాగుందండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అప్పుడప్పుడు అయితే ఫుల్ హ్యాండ్స్ ఇస్తారు కదా, అట్లా ఏం బాగుండదు అనమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే మంచి ఇట్లా 3/4 హ్యాండ్స్ ఉంటేనే చాలా బాగా అనిపిస్తుంది అండి. నాకైతే చాలా బాగా నచ్చింది హ్యాండ్స్ నుంచి, అందుకనే తీసుకున్నాను మీకు చూపిద్దాం అనేసి. చూడండి ఇలా ఉంది, చాలా బాగుందండి. డిజైన్ కూడా చూడండి ఇలా ఉంది మంచిగా. ఇది కూడా అంబ్రెలా అండి, కట్స్ ఏం లేవు. ఫ్లేర్ వచ్చేసి ఇంత ఉంది. చాలా బాగా అనిపిస్తుంది అండి వేసుకుంటే మాత్రం. ఫ్లేర్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ లోపల లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదండి, లైనింగ్ అయితే ఏం రాలేదు. టోటల్గా అయితే ఇలా ఉందండి డ్రెస్ అయితే. చూడండి ఇలా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది అండి. మధ్యలో అయితే ఇలా ఉంది. ఓకే అండి, ఈ టాప్ అయితే ఇలా ఉంది. అండ్ దీని బాటమ్ వచ్చేసి చూద్దాం ఎలా ఉందో. బాటమ్ అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుందండి. పింక్ కలర్ వచ్చింది మొత్తం. కింద అయితే ఇలా ఉంది. స్ట్రెచబుల్ అండి, మంచిగా కంఫర్ట్గా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మంచిగా హ్యాపీగా డే మొత్తం మంచిగా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. చాలా బాగుందండి. ప్యాంట్ కూడా చాలా బాగా వచ్చింది మనకైతే. ఓకే అండి, బాటమ్ అయితే ఇలా ఉంది.
నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, ఆ లింక్కి వెళ్ళేసి చెక్ చేసి నచ్చితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు దీని చున్నీ ఎలా ఉందో చూసేద్దాం. ఇది అండి చున్నీ చూడండి ఎంత బాగుందో, అసలు బ్యూటిఫుల్ ఉందండి. మంచిగా వేసుకుంటే మాత్రం అసలు లుక్ వస్తుంది అనమాట, అంత బాగుంది. చాలా బాగా ఇచ్చారండి. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉంది. కింద అయితే ఇలా ఉంది, డిజైన్ అయితే ఇలా ఉంది చూడండి. చాలా బాగా అనిపిస్తుంది అండి వేసుకుంటే, మంచిగా క్లాసిక్ లుక్ అయితే వస్తుంది. క్లాత్ చూడండి ఇలా ఉంది, మంచిగా మెత్తగా ఉంది. కాటన్ కదా, మంచిగా మెయింటైన్ చేసుకుంటే మాత్రం అసలు సూపర్ ఉంటుందండి. వేసుకుంటే ఇలా ఉంది చూడండి, ఎంత బాగా అనిపిస్తుంది అసలు, సూపర్ ఉందండి. మంచిగా లుక్ వస్తుంది కదండి, చాలా బాగా అనిపిస్తుంది. మొత్తం డ్రెస్ వేసుకుంటే చాలా మంచిగా కనిపిస్తారండి. డీసెంట్ లుక్ అయితే వస్తుంది కంపల్సరీ.
ఓకే అండి, ఇది కనుక నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ లింక్కి వెళ్ళేసి చెక్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఓకే అండి, ఇప్పుడు దీని అవుట్ఫిట్ ఎలా ఉందో చూసేద్దామా? చూసేద్దాం. ఓకే అండి, ఇది నా కలెక్షన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదండి. ఇప్పుడు డ్రెస్సెస్ మాత్రం అసలు ఎక్సలెంట్ ఉన్నాయండి. మంచిగా వేసుకుంటే మాత్రం అసలు క్లాసిక్ లుక్ అయితే వస్తుందండి. మంచి ట్రెండీగా కనిపిస్తారు. చాలా బాగుంది, మెయింటైన్ చేయాలి, చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే మల్మల్ కాటన్ డ్రెస్సెస్ అయితే చాలా ట్రెండ్ అవుతున్నాయి అనమాట. అందుకనే మీకైతే చూపిస్తున్నాను చూడండి. నచ్చితే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను కదా, ఆ లింక్కి వెళ్ళేసి నచ్చితే చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. చాలా సూపర్గా కనిపిస్తారండి వేసుకుంటే మాత్రం. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా నాకైతే కామెంట్స్లో చెప్పండి అండి, మీకైతే జ్యువెలరీస్ చూపియాలా, శారీస్ చూపియాలా, అండ్ డ్రెస్సెస్ చూపియాలా, ఏది చూపియాలో చెప్పండి. నాకు ఒక idea అనేది ఉంటుంది కదా, మీకైతే తప్పకుండా అవైతే చూపిస్తాను. ఓకే అండి, నా వీడియో ఇంకా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And thank you for watching అండి. Bye bye, see you the next video. Bye, until then keep watching my videos అండి. బాయ్. కామెంట్స్ పెట్టండి మర్చిపోకండి.